Welcome to B Telugu News. Kadapa Nellore సరిహద్దు ప్రాంతంలో భారీగా పట్టుబడ్డ వెండి బంగారం. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో పీపీకుంట వద్ద వాహనాల తనిఖీ చేస్తుండగా ఓ కంపెనీకి చెందిన బొలెరోలో సుమారు బంగారం, వెండి ఇరవై ఐదు కేజీలు పట్టుబడింది. అధిక మొత్తంలో వెండి, బంగారు ఆభరణాలు ఎటువంటి అనుమతి లేకుండా ట్రాన్స్పోర్ట్ చేయడం చట్టరీత్యా నేరమని ఫ్లయింగ్ స్క్వాడ్ మరియు రెవెన్యూ అధికారులు సమక్షంలో వాహనాన్ని సీజ్ చేసి ఆదాయపు అధికారులకు అప్పజెప్పినట్టు సర్కిల్ ఇన్స్పెక్టర్ విక్రమ్ సింహ తెలిపారు. ఈ ఆభరణాల ఖరీదు సుమారు ఐదు కోట్లు ఉండవచ్చని పోలీసు అధికారులు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఆ, సాధారణ ఎన్నికల సందర్భంగా ఈ రోజున గోపారం లిమిట్స్లోని పీపీకుంట చెక్పోస్ట్ నందు వాహనాలను తనిఖీ చేస్తున్న క్రమంలో నెల్లూరు వైపు నుంచి మనకు సీక్వెల్ లాజిస్టిక్స్ అనే ఒక వెహికల్, బొలెరో వాహనం మనకు పీపీకుంట చెక్ పోస్ట్ రావడం జరిగింది. అందులో భాగంగా తన సాధారణ తనిఖీలో భాగంగా వాటిని తనిఖీ చేస్తుండగా అందులో పెద్ద మొత్తంలో బంగారు మరియు వెండి ఆభరణాలు రవాణా చేస్తుండడం మనకు తెలిసింది. అందులో బిల్స్ సరిగైనటువంటి వివరణాత్మకంగా లేకపోవడంతోనూ, అదేవిధంగా అటువంటి పెద్ద మొత్తంలో బంగారుని వెండిని ఎన్నికల సందర్భంగా రవాణా చేయడానికి ఎటువంటి అనుమతులు లేకపోవడంతో వాటిని పంచాయతీ అధికారి సమక్షంలోనూ ఫ్లయింగ్ స్క్వాడ్ సమక్షంలోనూ వాటిని సీజ్ చేయడం జరిగింది. టోటల్గా ఇవన్నీ కూడా బంగారు ఆభరణాలు సుమారుగా ఏడు పాయింట్ ఆరు కేజీల వరకు ఆ, తూనికలు వేగా తెలిసింది. అదేవిధంగా వెండి ఆభరణాలు పదకొండు పాయింట్ ఎనిమిది కేజీల వరకు తేలుతూ ఉంది. దీని రెండింటికి ఒక వర్త్ మొత్తం ఐదు కోట్ల రూపాయలుగా తెలుస్తూ ఉంది. వీళ్ళు నెల్లూరు నుండి కడప మరియు ప్రొద్దుటూరులోని చాలా బంగారు షాపులకి బంగారుని ట్రాన్స్ఫర్ సందర్భంగా వీళ్ళకు ఎటువంటి అనుమతులు, ఇంత పెద్ద మొత్తంలో క్యారీ చేయడానికి అనుమతులు లేకపోవడంతోనే వాటిని సీజ్ చేసి సరైనటువంటి చర్య తీసుకొని దాని మీద ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకేను జీఎస్టీ వాళ్ళకి పంపడం జరుగుతుంది.